హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. మనం ఈ Swift Dzire vehicle వచ్చేసి 2017 మోడల్. మనం పోస్ట్ కూడా చేసి కమ్సే ఒక నెల అవుతుంది. అన్న వాస్తవం చెప్పాలంటే సిద్దిపేట జిల్లా దూల్మిట్ట గ్రామం నుంచి వచ్చిండు ఎక్స్ సర్పంచ్ లక్ష్మణ్ గౌడు, కేసీఆర్కు రైట్ హ్యాండ్, టాటా శ్రీనివాస్ అన్న కూడా ఎంపీటీసీ, అందరు మంచి క్లోజ్ దోస్తులు వాళ్ళిద్దరు.
దూలిమిట్ట లక్ష్మణ్ గౌడ్, ఎంపీటీసీ తాడం శ్రీనివాస్, ఎంపీటీసీ
ఇక అయితే నిన్న మొన్న అయితే మనం బండి అయితే అమ్మినాం. ఇది 2017 మోడల్ Swift Dzire VDI. బండి టోటల్ ఒరిజినల్ ఉంది, 94,000 తిరిగింది. ఫైనాన్స్ కూడా మనం చేయించినాం 4,20,000. కాకపోతే నా ఉద్దేశాలు ఏం చెప్పనా, అన్న చాలా లక్కీ. ఎందుకంటే ఈ బండికి ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా గుర్తుపడతారు. ఎందుకంటే ఆ రోజు మేము అడిగితే ఎందుకు ఇవ్వాలని 5,50,000కి వచ్చినా కూడా ఈ బండిని ఆ రోజు కస్టమర్ ఇవ్వలేదు. అన్నకు రాసి పెట్టింది ఏదుందా ఏముందంటే లక్ష్మణ్ గౌడ్ అన్నకు రాసి పెట్టింది. అన్న వచ్చిండు, ఫైనాన్స్ చేయించుకుండు. ఈ రోజు వచ్చేసి 12 తారీఖు బుధవారం రోజు 12 గంటల టైంలో అన్నకైతే డెలివరీ ఇస్తున్నా. సిద్దిపేటకెళ్ళి, ఊరి పేరు ఏమిటంటే దూల్మిటకెళ్ళి వచ్చి మా ఛానల్ చూసి మా ఆఫీస్కి వచ్చి బండి కొన్నందుకు లక్ష్మణ్ అన్న గారికి చాలా congratulation.
Dulmitta. Thank you, thank you Narsanna,
MPDC అన్నగారు కూడా చాలా చాలా కంగ్రాచులేషన్. మన తరపున కూడా ఇంకా 10, ఎందుకంటే మన సర్వీసు చూసి కూడా 10 మందిని చెప్పాలి. గంట సేపట్లనే ఫైనాన్స్ చేయించిన. కాకపోతే కొంచెం ఈ కస్టమర్ మాత్రం అప్పుడు బండి ఇవ్వమంటే ఇయ్యలేదు. ఇవ్వకపోతే అన్న అదే పౌరుషం మీద తెల్లారి మొత్తం క్యాష్ ఇచ్చిండు. ఇప్పుడు బండి డెలివరీ ఇస్తున్నా. ఈ రోజు సంది చాలా ఉన్నా, దీనికి ఏమైనా ఏ సమస్య ఉన్నా నాదే బాధ్యత. ఈ రోజు సంది ఏ బాధ్యత ఉన్నా అన్న లక్ష్మణ్ గౌడ్కే. మా ఆఫీస్కి వచ్చి తీసుకున్నందుకు చాలా చాలా కంగ్రాచులేషన్ అన్న. తీస్తున్నా చూడొచ్చు, చూడండి.
thank you అన్న.
అలానే మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై గౌడ, శ్రీ రేణుకా మాతాకి జై.
అన్న చాలా చాలా కంగ్రాచులేషన్, happy journey, బాగా మంచిగా మంచిగా ఉండాలి.
Thank you, thank you Narsanna, నమస్తే, thank you. Okay okay right.
మన పేరు కూడా యాడ్ చేసుకోవాలన్న. Thank you, thank you. Okay, please అండి, మన ఛానల్లో కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏ కస్టమర్ కైనా జెన్యున్గా ఇప్పిస్తాం. ఏదున్నా ఓపెన్గా కుల్లా ఉంటుంది అన్న. అన్న అంతేనా అన్న?
Okay,
owner to owner మాట్లాడిపించిన అన్నతోటి ఇద్దరు ఒక్కదాన్ని కూర్చొని మాట్లాడిపించిన అన్న ఓన్లీ నాకు కమిషన్ ఇచ్చిండు. అంతేనా అన్న?
అన్న.
అంతేనా? మన సర్వీస్ ఎట్లుంది?
ఓకే, మంచిగా.
ఓకేనా?
Okay done,
okay అండి, ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 5,25,000కు బండి ఇచ్చిన, 4,20,000 ఫైనాన్స్ చేయించిన. ఈ రోజు దాకా 12 మూడో నెల మార్చి ఇలా బుధవారం దాకా ఏది ఉన్నా నాదే బాధ్యత. ఈ రోజు అంతా అన్న బాధ్యత. ఓకేనా? ఇంకేమైనా doubts?
okay done, no doubts.
Okay, thank you అన్న, thank you, thank you very much.
Thank you Narsanna, thank you, thank you.
Right, okay okay, మంచి అన్న ఫోటో దింపు.